లేకుండానే విద్యార్థులు ఎంతగా ఇబ్బందులు పడుతున్నారు. పలు రకాల ఫీజుల పేరుతో తల్లిదండ్రులను నిలువు దోపిడీ చేస్తున్న వైనాన్ని మనం చూస్తున్నాం. అయితే అర్హతలు లేని అధ్యాపకులతో బోధన పేరిట, పోటీ పేరుతో విద్యార్థులపైన తీవ్రమైన ఒత్తిడి తెస్తున్న వైనాన్ని మనం గత కొద్ది రోజులుగా చూస్తూనే ఉన్నాం. అంటే వాళ్ళకి పేరు రావడం కోసము ఎంతోమంది స్టూడెంట్స్ని బలి చేసిన దాఖలాలు కూడా మనం చూసాము. ఆర్థిక అక్రమాలకు కేంద్రంగా కార్పొరేట్ విద్యా సంస్థలు సోదాలు చేసిన ప్రతిసారి కూడా కోట్లలో నగదు లభ్యమవుతుంది. IT శాఖను నివ్వెరపరుస్తున్న గణాంకాలు పట్టుబడిన ప్రతిసారి ఇదే జరుగుతుంది. అయితే అటు పట్టుబడిన ప్రతిసారి కూడా జరిమానాలతో బయటపడుతున్నాయి యాజమాన్యాలు. కార్పొరేట్ అవినీతి దందాతో సమిధలైపోతున్న తల్లిదండ్రులు, పిల్లల ఆవేదనని మనం చూస్తున్నాం. మా యొక్క విజ్ఞప్తి, కార్యక్రమాన్ని ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అధిక ఫీజులు చెల్లించలేక ఇబ్బంది పడుతున్న, అదేవిధంగా ఒత్తిడి చదువులతో ప్రాణాలను త్యాగం చేస్తున్న విద్యార్థుల భవిష్యత్తు కోసం మా ఈ ప్రయత్నాన్ని మేము ముందుండి నడిపిస్తే సమాజ హితం కోసం మేము ముందడుగు వేస్తాము. మీరు కూడా మాకు సపోర్ట్ చేయండి. మీ దృష్టికి ఇలాంటివి ఏ వచ్చినా కూడా మాకు కాల్ చేసి మాతో పంచుకోండి. మేము మీ తరఫు నుంచి పోటీ చేస్తాం. రైట్, వెంకటస్వామి గారు మరి కాసేపట్లో మనతో పాటు జాయిన్ అవుతారు. క్రాంతి గారితో మాట్లాడదాం. క్రాంతి గారు ఇండియన్ నేషనల్ యువజన party president and advocate. Kranti గారు నమస్తే అండి. సో ఇద్దరు మాట్లాడుతున్నారు, సతీష్ గారు అండ్ సత్యనారాయణ గారు మాట్లాడుతున్నారు. ఇద్దరు కాల్స్ కూడా మనం చూసాము, వాళ్ళ బాధ ఏంటి చెప్పుకున్నారు. అండ్ మీరు ప్రాక్టికల్గా కూడా కొన్ని కాలేజ్లో ఫేస్ చేశానని ఇంతకుముందు మీరు మాట్లాడినప్పుడు చెప్పారు. ఏంటి అసలు మీరు మీ దృష్టికి ఎప్పుడు వచ్చింది, మీరు ఎప్పుడు వెళ్ళారా కాలేజ్కి?
మాకు ఏప్రిల్ నెలలో ఒక కాల్ వచ్చింది, ఇట్లా కాలేజెస్ ఏప్రిల్లో నడుస్తున్నాయి, 10th class exams అయిపోయిన తర్వాత, యా, 10th class exams అయిపోయిన తర్వాత ఎవరికైనా కూడా ఒక టైం అనేది ఉంటుంది.
శ్రీ చైతన్య కాలేజ్ అది?
నేను డాక్టర్ అవ్వాలనా, యాక్టర్ అవ్వాలనా, ఇంజనీర్ అవ్వాలా, ఇంకేదన్నా అవ్వాలా అని చూస్ చేసుకోవడానికి ఒక బ్రీతింగ్ టైం అనేది ఉంటుంది. మార్చ్ 31 ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మే 31 వరకు మీరు చూస్ చేసుకొని జాయిన్ అవ్వండి అని గవర్నమెంట్ ఒక స్పెసిఫిక్ టైం పీరియడ్ ఫిక్స్ చేసింది.
అవును.
ఆ టైం పీరియడ్ని కూడా బ్రేక్ చేస్తూ, ఆ రూల్ని కూడా బ్రేక్ చేస్తూ వీళ్ళు ఏప్రిల్ 1 నుండి క్లాసెస్ మొదలు పెడతారు. వాళ్ళు ఏం చదవాలో కూడా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు డిసైడ్ చేస్తున్నాయి. సో ఈరోజు ఫస్ట్లీ నాకు ఏం మాట్లాడాలో, ఎక్కడి నుండి మొదలు పెట్టాలో అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఒక్కొక్క రోజు 4-5 సార్లు గాంధీయా ఉస్మానియానా అని పిచ్చోళ్ళ లెక్క మేము ఆ డెడ్ బాడీలు, విగత జీవుల్లాగా పడున్న స్టూడెంట్స్ డెడ్ బాడీస్ మార్చరీల బయట ముక్కలు ముక్కలు చేసి వాటిని ఒక తెల్ల గుడ్డలో చుట్టి తల్లిదండ్రులకు అప్పజెప్పే క్రమంలో మేము అక్కడ ఉన్నాము. అది తట్టుకోలేని బాధ.
మనకే అలా ఉంటే పేరెంట్స్కి ఎంత ఉండాలి?
ఆ నరకం అనేది మామూలు నరకం కాదు. సో ఆ పేరెంట్స్ ఆ శవాలను ముందు పెట్టుకొని, వాళ్ళ పిల్లల డెడ్ బాడీస్ని ముందు పెట్టుకొని వాళ్ళు వాళ్ళ ఆర్తనాదాలు అనేటివి నాకు ఇంకా చెవులలో అలాగే ఉన్నాయి.
మీరు నిజంగా ఈరోజు తల్లిదండ్రులందరికీ ఒకటే ఒకటి చెప్తున్నాను, ఏంది అని అంటే, మీరు నిజంగా మీ పిల్లల్ని ఈ కాలేజీలో వేస్తే బాగుపడతారు అన్న ఉద్దేశం మీకుంటే ప్లీజ్ ఒక్క 2 రోజులు పోయి మీ పిల్లలకి ఏదైతే తిండి పెడతారో ఆ తిండి తినండి. అదే క్లాస్ రూమ్లో 2 రోజులు కూర్చోండి. మీరు కూర్చోగలిగితే మీ పిల్లలు 2 సంవత్సరాలు చదువుకోగలుగుతారు. అండ్ ఇక్కడ ఇంకొక మ్యానిపులేషన్ ఏం జరుగుతుందంటే, ఫస్ట్ ఈ క్యాంపస్ అని ఒకటి చెప్తారు. ఆ క్యాంపస్ నుండి వీళ్ళు నెక్స్ట్ ఒక 4-5 డేస్ అయిన తర్వాత జాయిన్ అయ్యి ఫీజు కట్టించుకున్న తర్వాత అక్కడ నుండి ఇంకొక చోటకి షిఫ్ట్ చేసేస్తారు. ఈ ప్రాసెస్లో చాలా చాలా కష్టమైనటువంటి ఈ ప్రక్రియ ఇది పేరెంట్స్కి. ఎందుకంటే నేను నా పిల్లగాడికి మంచి ఫుడ్ దొరుకుతుంది, మంచి ఎడ్యుకేషన్ దొరుకుతుంది అని ఒక కాలేజ్లో వేస్తున్నాను. వాడు 4 రోజుల తర్వాత ఈ కాలేజ్ కాదు ఇంకో కాలేజ్ అని చెప్పేసి ఇంకెక్కడికో తీసుకెళ్ళిపోతాడు. No guarantee. And రెండో విషయం ఏంటంటే అమ్మాయిల పరిస్థితి అయితే ఇంకా దారుణంగా ఉంది అసలు.
మీరు క్లాస్ రూమ్ చూసారు ఎలా ఉన్నాయి?
యా
ఎందుకంటే బయట చెప్పడం కానీ లేదంటే బయట ఒక రూమ్ వరకు చూపించడం, ఒక క్లాస్ వరకు చూపించడము చాలా బాగుంటుంది. అబ్బా కార్పొరేట్ స్కూల్స్ అంటే ఇలా ఉంటాయి, ప్రొజెక్టర్ పెట్టి ఎంత బాగా లెసన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారని అంటుంటారు.
యా
నిజంగా అలా ఉంటాయా?
నథింగ్.
మీరు ఇప్పటివరకు ఎన్ని కాలేజీలు చూసారు శ్రీ చైతన్యవి?
ఇప్పటివరకు మేము ఒక 11 కాలేజెస్ విజిట్ చేసినాము. అందులో నారాయణ, శ్రీ చైతన్య ఈ 2 కాలేజెస్ ఎట్లా ఉన్నాయంటే 1, 2, 3, 4 ఇవన్నీ ర్యాంకులు కాదు, అందులో చనిపోతున్న విద్యార్థుల యొక్క సంఖ్యలను చెప్పుకోవాలి మనం. రిపోర్టెడ్ ఈ 1 అకాడమిక్ ఇయర్లో దాదాపుగా 11 మంది పిల్లలు చనిపోయారు. ఎట్లా చనిపోయారు అని అంటే కరెక్ట్ రీజన్ ఉండదు. పోలీసు వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు. తల్లిదండ్రులు అయితే అసలు దారుణమైన పరిస్థితి.
కాలేజ్.
ఒక అమ్మాయి విజయవాడలో చనిపోయింది. ఆ అమ్మాయి అసలు డెంగ్యూ వచ్చి చనిపోయింది. కాలేజీలో క్లీన్లీనెస్ లేక డెంగ్యూ వచ్చింది. మళ్ళీ ఆ డెంగ్యూకి తోడు ఆ అమ్మాయి బ్లడ్ ప్లేట్లెట్స్ ఆ పీరియడ్స్ టైం అయ్యేసరికి బాగా డ్రాస్టిక్గా పడిపోయేసరికి చనిపోయింది. కాలేజ్ వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోవడానికి సిద్ధంగా లేరు. ఆ అమ్మనేమో మామూలు సాధారణ రైతు కుటుంబం, డబ్బులు తెచ్చి కట్టింది, నా పిల్ల మంచిగా చదువుకోవాలి అని చెప్పేసి. ఆఖరికి 1000 రూపాయలు తక్కువ ఉంటే ఓ 2 గంటలు వాళ్ళని నిల్చోబెట్టారు. అట్లాంటి పరిస్థితి కూడా వాళ్ళు క్రియేట్ చేశారు. ఎక్కడా కూడా అస్సలు మన పిల్లలు కాలేజీలో పోతే ప్రాణాలతో వెనకకు వస్తారన్న గ్యారంటీ అయితే అస్సలు లేదు. సో కొన్ని విషయాలలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ ఇక్కడ ఎవరైతే ఫ్యాకల్టీ లెక్చరర్స్ ఉంటారో, ఒక డెడ్ బాడీ శ్రీ చైతన్య కాలేజ్లో ఒక అబ్బాయి చనిపోయిండు. ఆ రోజు నా ముందుకు ఒకడు వచ్చి నిలబడ్డాడు గాంధీ మార్చరీ బయట. అతని ముక్కుకో మాస్క్ ఉంది. He didn't wear mask because it is a hospital. He wore that mask because full తాగేసి ఉన్నాడు. వాడు నా దగ్గరికి లెక్చరర్ అని వచ్చేసి మాట్లాడుతున్నాడు. అరే బాబు నువ్వు లెక్చరర్, పక్కకు తీసుకెళ్ళి అడిగాను అనమాట. ఫుల్ తాగేసి అసలు మా ముందుకు ఎట్లొచ్చి మాట్లాడుతున్నావు, అక్కడ తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, పిల్లలు చనిపోయారు, కాలేజీ వాళ్ళు కనీసం సమాధానం చెప్పడానికి ఒక ఫ్యాకల్టీని కూడా పంపించారు. వీళ్ళంతా థర్డ్ క్లాస్ రౌడీలు, వాళ్ళు ఇప్పుడు లెక్చరర్లు అయిపోయి పిల్లలకు పాఠాలు చెప్తున్నారు. So this is the unfortunate situation.
వీటన్నిటి గురించి కంప్లైంట్స్ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్కి ఇచ్చినాము, అక్కడ హైయర్ ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చినాము, ఎడ్యుకేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీకి ఇచ్చినాము, చీఫ్ మినిస్టర్కి పోయినాయి. అండ్ అన్ఫార్చునేట్లీ మన తెలంగాణలో chief minister and education minister ఒకరే, ఆయన రెండు పోర్ట్ఫోలియోస్ హోల్డ్ చేస్తున్నారు. అండ్ అక్కడ ఆంధ్రాలో కూడా వెళ్ళాల్సిన వాళ్ళందరికీ కంప్లైంట్స్ వెళ్ళినాయి, కానీ ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోదు. ఎందుకు అని అంటే వీళ్ళకు ఒక బలుపు ఉంటుంది, ఏ డిపార్ట్మెంట్ వాడు మమ్మల్ని ఏం చేస్తాడు అని. అవి ఆన్ కెమెరా నా ముందు నడు, ఏ డిపార్ట్మెంట్కి వెళ్దాం నడు అని చెప్పి నాకు సవాల్ చేస్తున్నారు వాళ్ళు. ఇవన్నీ కూడా లైవ్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద అవైలబుల్ ఉన్నాయి. మా డైరెక్ట్గా ఇన్ ఫ్రంట్ ఆఫ్ కెమెరానే ఆఫర్ చేస్తారు, సార్ రూమ్లోకి రండి అంటే మేము ఆ బ్యాచ్ కాదు సారీ అండి అని చెప్పేసినాం.
మీకేమైనా ఆఫర్ చేశారా వాళ్ళు?
తర్వాత ఏం జరిగింది, ఒక సంఘటనలో మా మీద ఒక 50 మంది దాడి చేసారు. ఆ రోజు పోలీసులు కూడా అక్కడ తప్పు చేస్తున్న వాడిని రికార్డ్ చేయట్లేదు, ఎక్కడన్నా దొరికితే మమ్మల్ని లోపలేద్దామని ఇంటెన్షన్తో మా ముందు కెమెరాలు పెట్టుకొని కూర్చున్నారు.
న్యాయం జరుగుతుంది కదా అక్కడ, అందుకని.
అండ్ ఆ రోజు మా మీద దాడి జరిగిన తర్వాత విమెన్ కమిషన్ చైర్మన్ కూడా కాలేజ్కి వెళ్ళింది. ఇన్స్టాంట్లీ వెళ్ళి చూస్తే ఆ కాలేజీల పరిస్థితి ఏందో లైవ్ ఆవిడ అన్ని న్యూస్ ఛానల్స్కి సర్క్యులేట్ చేసింది. ఇవన్నీ చూసి మీ పిల్లల్ని ఏ కాలేజీలో వేయాలో డిసైడ్ చేసుకోండి. అండ్ వన్ సక్సెస్ స్టోరీ అయితే నేను షేర్ చేసుకుంటాను ఈరోజు. ఒక ఆయన ఆర్టీసీలో డ్రైవర్, వాళ్ళ అబ్బాయి బాగా ఇబ్బంది పెట్టిండంట. నాన్న నేను శ్రీ చైతన్యాలోనే చదువుకుంటాను, నేను వేరే దానికి వెళ్ళను అని అంటే ఇక ఆయనకు ఏం చేయాలో అర్థం కాలేదు. లాస్ట్కి మన వీడియోస్ కొని చూపించారు. ఆ అబ్బాయి ఈ రెండు కాలేజీలు తప్ప ఇంకే కాలేజ్ కన్నా వెళ్తాను అని చెప్పేసి ఇప్పుడు హ్యాపీగా రైల్వే జూనియర్ కాలేజ్లో జాయిన్ అయ్యాడు. And he took some online subscription courses and is very happily studying. And I'm pretty sure that he will crack rank because అతని మీద ప్రెషర్ లేదు. అండ్ ఇంకోటి, IT దాడులు అంటుంటే నాకు నవ్వొస్తుంది. ఎందుకంటే
ఫీజులేమో ఇంత ఇంత తీసుకుంటారు.
ఎడ్యుకేషన్ అనేది no profit no loss basis మీద నడవాలి. వీళ్ళ మీద IT దాడులు అవ్వడం ఏంది, ఆ స్థాయికి వీళ్ళు దిగజారడం ఏంది, ప్రభుత్వ సంస్థలు ఏం చేస్తున్నాయి?
అదే కదా.
ఎందుకంటే ఇన్ని కంప్లైంట్స్ ఇచ్చినాం, ఇన్ని రూల్స్ ఉన్నాయి, ఎక్కడా కూడా ఒక్కటి కూడా ఫాలో అవ్వట్లేదు. ఇక అన్ని పిల్లల మీద ప్రెషర్ ఎందుకు పెరుగుతుందంటే, వాడు జైల్లో ఉన్న ఖైదీల బతుకు చాలా బెటర్. వాడు పొద్దున్నే లేస్తాడు, ఎక్సర్సైజ్ చేసుకుంటాడు, యోగా చేసుకుంటాడు, పనులు చేసుకుంటాడు, సాయంత్రం అవగానే ఒక టైంకి అతని డే ఎండ్ అయిపోతుంది. ఇక్కడ వీళ్ళకి అట్లా లేదు, ఊపిరి కూడా పీల్చుకోలేరు మన పిల్లలు. జైలు ఫార్ బెటర్. అవి జైల్లోకి వేసినట్టుగా తాళాలు వేస్తారు, తిండి సరిగ్గా పెట్టరు.
అవును
ఒక్కొక్క సందర్భం ఎలాగంటే మేము ఫుడ్ కమిషనర్కి కూడా కంప్లైంట్స్ ఇచ్చినాము. 1000 మంది స్టూడెంట్స్కి ఒకటేసారి ఫుడ్ పాయిజన్ అయింది, అది ఎక్కడ బయటికి కూడా రానివ్వలేదు.
అవును అవును.
ఏంది ఎలా జరిగింది అని అడగడానికి వెళ్తే దాడులు చేస్తారు,
కనీసం పేరెంట్స్కి కూడా ఇన్ఫామ్ చేయట్లేదు.
చేయట్లేదు,
చనిపోయినా కూడా మొన్న ఒక 6 నెలల వరకు కూడా చనిపోయినా కూడా పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయలేదు, పోస్ట్ మార్టం డైరెక్ట్ పంపించేశారు వాళ్ళు.
అస్సలు చేయరు. యా.
రైట్, మళ్ళీ మాట్లాడదాం వెంకటస్వామి గారు.